హలో అండి, happy new year and Sankranti శుభాకాంక్షలు. ఈ 2026లో కూడా మీకు 100 గజాల Plot వచ్చేసి కేవలం 2,99,000కే వస్తుందండి. ఎస్, ఇది నిజమండి. And full LRS paid plots అండి. ఇవన్నీ రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. ఆల్రెడీ ఈ సైట్ వీడియో మనం నవంబర్ 21 రోజున అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి జనవరి వచ్చేసింది. కేవలం మనకి 1 మంత్లో చాలా డెవలప్మెంట్స్ అయితే అయ్యాయండి. మనకి రోడ్స్ నీట్గా చేశారు అండ్ మనకి ఇక్కడ కొబ్బరి మొక్కలు నాటారు అండ్ వాటర్ ఫెసిలిటీ వచ్చేసింది. ఈ గ్యాప్లోనే దాదాపు 95 ప్లాట్స్ అనేవి మనకి సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయండి. రిఫరెన్స్ ఇమేజెస్ నేను కొన్నే ఇస్తున్నాను, చూడండి. ఇక ఈ వెంచర్ మొత్తం వచ్చేసి మనకి 30 ఎకరాల్లో అయితే ఉంటుందండి. ప్రీకాస్ట్ వాళ్ళు అయితే చేస్తున్నారు. అండ్ మనకి మొత్తం 30 ఫీట్ల రోడ్లు అయితే ఉంటాయండి దీంట్లో. అండ్ ఇంకా కర్వింగ్ స్టోన్స్ కూడా వస్తాయండి. మీరు చూస్తున్నారు కదా, సైట్ అనేది మనకి చాలా ఫాస్ట్ గా డెవలప్మెంట్ అయితే అయిపోతుంది అండ్ చాలా ఫాస్ట్ గా సోల్డ్ అవుట్ కూడా అయిపోతున్నాయండి ప్లాట్స్ అనేవి. సో ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు నచ్చే Plot, మీరు మెచ్చే Plot తీసుకోవచ్చు.
ఇంకా మీ Plot లో కంపెనీ వాళ్ళు మామిడి, జామా ప్లాంట్స్ కూడా ఇస్తారండి. ఇక్కడ 100 గజాలే కాకుండా 121 గజము, 127, 160, ఇంకా 242 గజాలు కూడా ఉంటాయి.
ఇక ఈ సైట్ వచ్చేసి మనకి వరంగల్ హైవే నుండి కేవలం 17 మినిట్స్ దూరంలో ఉంటుంది. అండ్ యాదాద్రి టెంపుల్ నుండి కూడా మనకి కేవలం 17 మినిట్స్ దూరంలో అయితే ఉంటుందండి సైట్ వచ్చేసి. ఇక ఈ సైట్ లో 24/7 సెక్యూరిటీ అయితే ఉంటుందండి. అండ్ మనకి 24/7 వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, సీసీటీవీస్ కూడా ఉంటాయండి. 100 గజాల Plot కేవలం మనకి 2,99,000 మాత్రమే అండి. ఈ బడ్జెట్ లో 30 ఫీట్ల రోడ్ ఇస్తూ ఇవన్నీ డెవలప్మెంట్ ఇచ్చేది ఏ కంపెనీ అయితే లేదండి. అండ్ ఈ సైట్ మనకి 50 and 150 feet road Nemili junction కి కేవలం 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక రాగిరి రైల్వే స్టేషన్ కి కేవలం 20 మినిట్స్ దూరంలో ఉంటుంది. అండ్ స్వర్ణగిరి టెంపుల్ కి కేవలం మనం 25 మినిట్స్ లో అయితే వెళ్ళిపోతాం ఈ సైట్ నుండి. అండ్ RRR కి కేవలం 5 మినిట్స్ దూరంలో అయితే ఉంటుందండి. అండ్ కొలన్పాక జైన్ టెంపుల్ కి కేవలం 8 మినిట్స్ దూరంలో అయితే ఉంటుంది. చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఇక బీబీనగర్ ఎయిమ్స్ కి కేవలం మనకి 30 మినిట్స్ దూరంలో ఉంటుంది. అండ్ ORR కి 50 మినిట్స్ దూరంలో ఉంటుంది. పోచారం IT hub కి కేవలం మనకి 60 మినిట్స్ దూరంలో అయితే ఉంటుందండి. సిటీకి ఇంత దగ్గరలో, RRR కి 5 మినిట్స్ దూరంలో, ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కడా ప్లాట్స్ రావు. మీరు మొత్తం తిరిగే ఇక్కడ Plot తీసుకోండి. అన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది ఈరోజు వీడియో అండి. Thank you for watching this video. Jai Hind, bye bye.